అభివృద్ధి ప్రదాత, మాజీ వ్యవసాయ శాఖ మంత్రులు, రైతు జన బాంధవులు, చిలకలూరిపేట నియోజకవర్గాన్ని సర్వతోముఖాభివృద్ధి చేసి విజయనగర సామ్రాజ్యం నాటి కృష్ణరాయల వైభవాన్ని ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చి అంగరంగ వైభవంగా వృషభరాజముల బల ప్రదర్శన పోటీకి వేదికను ఏర్పాటు చేసి ఒకవైపున పార్టీ కేడర్ను తరలించి రెండు రాష్ట్రాల నుంచి తెలుగు రైతులను ఇక్కడికి రప్పించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వివిధ శ్రేణుల్లో ఉన్న పార్టీ నాయకులను, పార్టీ ఫౌండేషన్, పత్తిపాటి ఫౌండేషన్ ను క్రియాశీలకంగా ఉంచి దాంతో పాటుగా ఈ రేంజ్ ఉన్నతాధికారులు సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారిని, పల్నాడు కలెక్టర్ శ్రీమతి కృతికా శుక్లా గారిని, పల్నాడు పోలీస్ బాస్ ఎస్పీ కృష్ణారావు గారిని ఇక్కడికి తన ఆహ్వానం మేరకు ఆహ్వానించి ఈ నియోజకవర్గానికి కీర్తి కిరీటాన్ని తీసుకొచ్చి పెట్టినటువంటి మన అభివృద్ధి ప్రదాత, మన ప్రియతమ నాయకులు సోదరులు ప్రత్తిపాటి గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి విఐపి గెస్టులందరికీ శుభాభినందనాలను తెలియజేస్తూ స్వాగతం, అగైన్ అండ్ అగైన్ సుస్వాగతం.
గత ముప్పై సంవత్సరాలుగా ప్రత్తిపాటి ఫౌండేషన్ సేవలకి పోలీసు వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. మూడు దశాబ్దాలుగా మేము చిలకలూరుపేట నియోజకవర్గంలో అనేక వైద్య శిబిరాలు నిర్వహిస్తాం. ఒక్కొక్క వైద్య శిబిరానికి పది నుంచి పదిహేను వేల మంది దాదాపు సభ్యులు పేషెంట్స్ హాజరవుతారు. వారందరికీ కూడా పోలీసు వారి సేవలు అనిర్వచనం. వారందరూ కూడా మాకు ఎంతగానో పోలీసు వారు ఉపయోగపడ్డారు. వారందరూ కూడా ఎక్కడున్నా కానీ వారందరికీ కూడా ప్రత్తిపాటి ఫౌండేషన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ రోజు ఈ యొక్క ఎద్దల పందానికి కోటప్పకొండ తిరునాళ్ళకు వచ్చిన ఈ జనసంద్రోహాన్ని ఈ యొక్క పోలీసు వారు, ఈ అర్పన్ సిఐ గారు కానీ, ఈ యొక్క సిబ్బంది అందరూ కానీ, డిఎస్పీ హనుమంతరావు గారు కానీ, సుబ్బరాయుడు గారు కానీ అందరికీ కూడా బ్రహ్మాండమైన అద్భుతంగా ఇక్కడ లా అండ్ ఆర్డర్ బ్రహ్మాండంగా చేశారు సార్. వారందరికీ మీ మీ తరఫున, మీ మా తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. పోలీసు వారు ఇద్దరికీ కూడా మేము ప్రత్తిపాటి ఫౌండేషన్ తరఫున మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
మన మన రాజముద్రలో కనిపించిన నాగసింహమే పోలీస్. చిలకలూరిపేట నియోజకవర్గంలో గతం నుండి ఎన్నో సేవా కార్యక్రమాలను అమలు చేయడానికి తనదైన ముద్ర వేసి ప్రత్తిపాటి ఫౌండేషన్ దాంట్లో ఎన్నో కళ్ళ శస్త్రచికిత్సలు చేయించి ఎంతో మంది పేద వర్గాన్ని ఆదుకున్న మన నాయకుడు ప్రత్తిపాటి గారు. ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నిరుపేదల ఎందరికో ప్రాణాంతకమైన వ్యాధులు వచ్చినప్పుడు వాళ్ళందరికీ ప్రాణదానం చేయించినటువంటి గొప్ప మనసున్న మహారాజు. దానితో పాటుగా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ అమలు జరుగుతూ ఉన్నారు. వర్గ రాజకీయాలకు, వర్ణ రాజకీయాలకు, ధన రాజకీయాలకు వ్యతిరేకంగా మానవత్వమే వేదికగా సమర్థులకు, నిజాయితీ పరులకు పెద్దవేయడం ద్వారా చిలకలూరిపేట నియోజకవర్గంలో ఎంతో మందికి ఎంతో మందికి ఉన్నతమైన స్థానాలు లభించడానికి కారకుడు మన సోదరుడు ప్రత్తిపాటి గారికి జేజేలు పలుకుతూ ఇంకొకటి ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం. ఆయన మొట్టమొదటిసారిగా శాసనసభ ఎన్నిక అయిన తర్వాత ఎమ్మెల్యేగా వచ్చిన దగ్గర నుంచి కూడా రెడ్డి రాజుల వైభవానికి చిలకలూరిపేటలో చారిత్రక చిహ్నంగా ఉన్నటువంటి కొండవీడు కోటను అభివృద్ధి చేసే దాంట్లో ఆనాడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి కోట్లాది రూపాయలను వెచ్చించడం జరిగింది. దాన్ని ఏర్పాటు చేసిన దాంట్లో మా నాయకుడి ప్రతిభను మీరందరూ ఒక్కసారిగా గుర్తు చేసుకుంటారని, ఆయన సేవా కార్యక్రమాలను ఇక ముందు కూడా తీసుకువెళ్లే దాంట్లో మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని కోరడమైనది. అంతేకాకుండా బైపాస్ చిలకలూరిపేట గొప్ప వ్యాపార కేంద్రం.
తిన్నానన్నా.
ఇక్కడ రహదారి చాలా ఇరుకుగా ఉండేది, చాలా యాక్సిడెంట్లు జరిగేవి, అమాయకులైన వాళ్ళు ఎందరో ప్రాణాలు కోల్పోయారు. దాని నుంచి ఈ చిలకలూరిపేటకు మహర్దశలు తీసుకొచ్చి వ్యాపార కేంద్రంగా ఉన్న చిలకలూరిపేటలోని ఉత్పత్తులన్నింటినీ వివిధ ప్రాంతాలకు చేరవేసే దాంట్లో కూడా బైపాస్ నిర్మాణానికి కోట్లాది రూపాయలను తీసుకురావడంలో దాన్ని శాంక్షన్ చేయించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని నిద్రపోలేదు, మా నాయకుడు ప్రత్తిపాటి నిద్రపోలేదు. ఘన విజయాన్ని సాధించి ఈ నియోజకవర్గానికి కీర్తి కిరీటంగా బైపాస్ ను నిర్మించారు. దానితో పాటుగా
అన్నా నేను తిన్నానన్నా, మీరు తిన్నారా? అరే జేబులో లైవ్ కాడలేరా, జేబు లైవ్ కాడ.
వృషభరాజానికి మెమోంటోస్ ఇవ్వడానికి వాళ్ళు వెళ్తున్నారు. ఈ నియోజకవర్గంలో ప్రతిష్టాత్మకంగా అంగరంగ వైభవంగా సాగిస్తా ఉన్న ఈ కార్యక్రమానికి తమ విలువైన సమయాన్ని కేటాయించి ఇక్కడికి విచ్చేసినటువంటి పోలీస్ ఉన్నతాధికారి గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారికి, పల్నాడు కలెక్టర్ శ్రీమతి కృతికా శుక్లా ఐఏఎస్ గారికి, పల్నాడు పోలీసు అధికారి కృష్ణారావు గారికి, అందరికీ మా నాయకుడు ప్రత్తిపాటి గారి ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చినందుకు చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలందరి తరఫున, ప్రత్తిపాటి ఫౌండేషన్ తరఫున, ఇక్కడికి విచ్చేసిన వేలాది రైతుల తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ అక్కడ మన గిద్దల దగ్గరికి పోలీసు ఉన్నతాధికారులు విచ్చేస్తా ఉన్నారు.
లేదురా, కోతులోంచి దగ్గర నుంచి ఎద్దులు. ఏంది చేత కదరా, జూమ్ తగ్గి జూమ్ ఆఫ్ చేస్తాడు, దూరం పోతే జూమ్ పెంచుతాను. జూమ్ దగ్గరకు వచ్చినప్పుడు జూమ్ ఆఫ్ చేయి. నేను చెప్పేది విను. దూరం పోయినప్పుడు నాలుగేళ్ళు ఇటు ఎడల్పను. కొంచెంసేపు కొంచెంసేపు పోయినా మా ఎద్దుల కాడికి పోతురా. అందుకే చెప్తే మాట మాట
వారందరికీ కూడా మీ అభినందనల వెల్లువను అందజేసి చిలకలూరిపేట నియోజకవర్గానికి మరొక కీర్తి కిరీటాన్ని కలిగి తురాయిగా అందించే దాంట్లో శాంతి భద్రతల సంరక్షణలో ఇప్పటి వరకు ఇక్కడ సహాయం చేసినటువంటి పోలీస్ చిలకలూరిపేట నియోజకవర్గ ఉన్నతాధికారి రమేష్ గారు, సుబ్బానాయుడు గారు, ఇంకా హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి పోలీసు సోదరులకు వినయపూర్వకంగా కృతజ్ఞతలను ప్రత్తిపాటి ఫౌండేషన్ తరఫున తెలియజేస్తూ రైతులందరినీ కలిసి వాళ్ళందరికీ మెమంటోలను ప్రజెంటేషన్ చేయడానికి పోలీసు ఉన్నతాధికారులు అక్కడికి తరలి వెళ్లారు.
పోసి నాలుగు నిమిషాలు బాగుంటాయి. నాలుగు నీకెందుకు?
మీరు వాళ్ళందరినీ కూడా ఘనంగా మీ చప్పట్ల ద్వారా మీ చప్పట్ల ద్వారా మీ కృతజ్ఞతలు తెలియజేయవలసిందిగా రైతు సోదరులను మరీ మరీ మీ సోదరిగా విన్నవించుకుంటున్నాను.
Honesty, modesty, sincerity, punctuality, responsibility, clarity, purity, చారిటీతో విధులు నిర్వహిస్తున్న సర్వశ్రేష్ఠ త్రిపాఠి వారు ఐపీఎస్ గుంటూరు రేంజ్ ఐజీ వారు మన పత్తిపాటి పుల్లారావు గారు సోదరులతో పాటు కలిసి చక్కగా ఆ వృషభ రాజాలకి ఒక తీపి జ్ఞాపికను అందిస్తున్నారు. అక్కడ ఎస్పీ కృష్ణారావు గారు, పోలీస్ సిబ్బంది, రైతన్నలు, మన పట్టణ ప్రముఖులు పేర్ని వీరనారాయణ గారు, అలాగే వీరయ్య చౌదరి గారు, తేల సుబ్బారావు గారు, అందరూ కూడా అక్కడ ప్రముఖులందరూ ఉన్నారు.
తాము నిర్వహిస్తున్న శాంతి భద్రతల శాఖను పాలనా రంగాన్ని పక్కన పెట్టి రైతుల మీద ప్రేమతో ఒంగోలు గిత్తల బల ప్రదర్శన కార్యక్రమానికి విచ్చేసి వారి అభిమానాన్ని చాటుకుంటూ అక్కడ నిశ్చల చిత్ర ఫోటోలకు పోజలిస్తూ రైతులను ప్రోత్సహిస్తూ మీరు చేసే కార్యక్రమం ఎంత గొప్పదో ప్రశంసిస్తూ అక్కడికి విచ్చేసినటువంటి పోలీస్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారికి, కృష్ణారావు గారికి అభినందనలు, కృతజ్ఞత పురస్కారంగా తెలియజేసుకుంటూ మీకందరికీ స్వాగతం, సుస్వాగతం.
బియ్యం నో నో
వీటితో పాటుగా చిలకలూరిపేట నియోజకవర్గ పార్టీ తరఫున, ప్రత్తిపాటి ఫౌండేషన్ తరఫున వేలాది వేలగా లక్షల మనస్సులను సమర్పిస్తూ కృతజ్ఞతాంజలి.
సర్వశ్రేష్ఠ త్రిపాఠి రాష్ట్రాన్ని దేశ శ్రేష్ఠ గరిష్ట వరిష్ట విశిష్ట స్థానంలో నిలుపుతూ ప్రగతి, సుగతి, ఉన్నతికి బాటలు వేస్తున్నారు. శాంతి భద్రతలు కాపాడుతూ మనందరికీ రక్షణ, సంరక్షణ, పరిరక్షణ హక్కులకు సంబంధించిన మంచి సేవలు అందిస్తున్నారు. సేవల సేవలు.
ఒక సమాజం ఒక సమాజం నిర్భయంగా జీవించాలి అంటే పోలీస్ అధికారుల సమర్థత ప్రధానంగా పనిచేస్తా ఉంది. ఎక్కడ ఫ్యాక్షనిజం లేకుండా, గూండాయిజం రాకుండా, రౌడీయిజం లేకుండా సమర్థవంతంగా ఈ ప్రాంతం మొత్తాన్ని తమ పరిపాలనలో సుభిక్షంగా ఉంచేటువంటి పోలీస్ అధికారులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలను తెలియజేస్తూ ప్రత్తిపాటి ఫౌండేషన్ మీకు వేల వేల కృతజ్ఞతలను సమర్పిస్తా ఉంది.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుడు అన్న అన్న ఎన్టీఆర్ వాక్యంతో పాటు మనకి ఇక్కడ శాంతి భద్రతలను కూడా అదే రీతిలో పరిరక్షిస్తున్నారు. జగతి ప్రగతి, సుగతి, ఉన్నతికి బాటలు వేస్తుంది. ఇంతటి ప్రాజ్ఞులు, విజ్ఞులు, మనోజ్ఞులు, దైవజ్ఞులు, సర్వజ్ఞులైన అతిరథ మహారథ అతిథి దేవుళ్ళందరికీ కూడా అభినందన వందన చందన మందారాలు సమర్పిస్తూ మీ రాక ఈ వేడుకకు వేడుకకు బంగారు కానుక. దేశంలో ప్రతి ఒక్కరు బ్రైట్ఫుల్ గా, బ్యూటిఫుల్ గా, సక్సెస్ఫుల్ గా, పీస్ఫుల్ గా, కేర్ఫుల్ గా, ఫ్రూట్ఫుల్ గా, ఫ్రూట్ఫుల్ గా ఉండాలి. ఇదే మా కోరిక.
శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జూనియర్స్ విభాగంలో ఎనిమిదవ జతగా సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు సాయంత్రం రేపు నిర్ణయించేటువంటి సీనియర్ విభాగానికి పేర్లు డ్రా తీస్తామండి. డ్రాలో పాల్గొనాలి. సాయంత్రం పిలుస్తాం. పిలిచిన వెంటనే మీరు స్లిప్పుల మీద పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్స్ విభాగంలో ఎనిమిదవ జతగా.
సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హలో, ఆర్కెస్ట్రా వారు ఎక్కడున్నా సరే వేదిక వారి దగ్గరికి రావాల్సిందిగా పత్తిపాటి ఫౌండేషన్ నిర్వాహకులు కోరుతా ఉన్నారు. దయచేసి తొందరగా ఇక్కడికి రావాల్సిందిగా సూచించడం జరిగింది. ఆర్కెస్ట్రా
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది.
హలో అండి, ఆర్కెస్ట్రా తొందరగా వేదిక దగ్గరికి రావాలని నిర్వాహకులు కోరుతా ఉన్నారు. దయచేసి తొందరగా రండి వేదిక మీదకి.
సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చెప్పరా. సరేలే.
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గురుముఖ కౌశల్యారెడ్డి గారు, పుచ్చలపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషముల పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
డిఎంకేనా ఇది చూచాడు, కట్ చేసిపోతానా? పని ఉంది, పని చేసి వచ్చా.
లైవ్ అదటి పని లైవ్ పెడితే
ఆఫ్ చేస్తానులే,
నీతో.
ఆఫ్ చేసిపోతానులే. ఆఫ్ చేసి సెల్లు తీసుకున్నా.